So, body language ఎలా ఉండాలి వీసా ఆఫీసర్ ముందు?
కాన్ఫిడెంట్‌గా ఉండాలంతే.
ఆ!
ఆహ్, అంటే మీరు ఇంత డీటెయిల్‌గా అడిగితే ఆ!
<laughs> అంటే సీ ఒక ప్రతి ఒక్కరికి కూడా అదే కదా యాంగ్జైటీ.
ఆ! అవును. అవును. అవును.
ఎట్లా ఉండాలి? ఎట్లా ఉంటే ఆయన లేదంటే నెగెటివ్ ఇంపాక్ట్ ఎలా పడతది నా మీద?
అవును. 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 ఆ! అవును. ఆ!
నేను పోయి ఇట్లా ఆహ్, కాలు ఊపుకుంటా చెప్పండి సార్ ఇట్లా అంటే ఏమన్నా అవుతదేమో!
ఆ! <chuckles> ఆ!
ఇవన్నీ టెన్షన్‌లే కదా!
అవునవును.
లేదు నాన్న నువ్వు ఎలా కావాలంటే అలా. ఇప్పుడు మీరు ఒక మాట చెప్తే నాకు చాలా నచ్చింది.
హ్మ్.
షార్ట్ ఏసుకొని పోయిన వాళ్ళకి కూడా వీసా వచ్చిందనేసరికి నాకు ఓహ్ my గాడ్!
అవును. ఆ! ఆ! మీరు షార్ట్ ఏసుకొని వెళ్తారా ఏంది రేపు?
కాదు.
<laughs> అవును.
అంటే అంత ఓకే. మన ఫ్రీడమ్ ఉంది పర్వాలేదు అనే ఒక అది.
అవును. ఉంది. అదే నేనేమంటున్నానంటే సీ, మనం ఒక వీసా ఆఫీసర్ దగ్గరికెళ్తున్నాము.
<clears throat>
వాళ్ళు మనకు వీసా ఇస్తున్నారు. మనము ప మనం ఒక నూట ఎనభై ఐదు డాలర్లు కట్టి వీసా స్లాట్ కొనుక్కున్నాం. వారి దగ్గర ఒక మూడు నుండి ఐదు నిమిషాల వరకు కొనుక్కున్నాం.
అవును.
ఆ డబ్బులు ఇచ్చేసి.
కొనుక్కున్నాం. అవును.
ఆ టైంలో మనం ఎంత బెస్ట్ ఇవ్వాలనేది ఇంపార్టెంట్.
యెస్.
ఇప్పుడు బాడీ లాంగ్వేజ్ అనేది ఎట్లా ఉంటదంటే, let's say ఇప్పుడు పెద్ద లైన్ ఉంది. మీరు చాలా స్ట్రెస్ ఫీల్ అయ్యి, ఆ టైంలో వాళ్ళని ఏమి అడుగుతున్నారు, వీళ్ళని ఏమి అడుగుతున్నారు అని స్ట్రెస్ ఫీల్ అయ్యి, మీరు మీ ట మీ ఛాన్స్ వచ్చే వరకు, అంటే మిమ్మల్ని వీసా వచ్చే టైం వరకు ఇట్లా అలసిపోయినట్టుండి, లేదా టెన్షన్ పడ్డట్టుండి, ఆహ్, అలా ఉండడం వల్ల that impacts your visa result.
హ్మ్. హ్మ్. Correct. అవును.
కాబట్టి ఆ లైన్‌లో ఉన్నప్పుడు కావచ్చు, లేంగ లేదా చాలామంది ఏం చేస్తారంటే అందరితో మాట్లాడడానికి ట్రై చేస్తా ఉంటారు.
ఓకే.
మీకు ఏం క్వెషన్స్ వచ్చాయి? మీరు ఏ కౌన్సిలేట్‌కెళ్లారు? మీ ఏ యూనివర్సిటీ? మీ ఫీజ్ ఎంత? అవన్నీ మాట్లాడుతా ఉంటారు. అవన్నీ మాట్లాడడం వల్ల ఏంటంటే కన్‌ఫ్యూజన్ క్రియేట్ అయితది మీకు.
ఓకే.
So, try to be calm.
okay.
ఆ లైన్‌లో ఉన్నప్పుడు కావచ్చు, లోపలికెళ్ళినప్పుడు కావచ్చు, కొంచెం కామ్‌గా ఉండండి. టెన్షన్ పడొద్దు. స్ట్రెస్ ఫీల్ అవ్వద్దు. మీకేంటంటే you feel that you know you are the only person in the embassy. మీరు ఒక్కరే ఉన్నారు ఎంబసీలో.
హ్మ్.
మీ ఎంబసీలో ఎవ్వరు లేరు. మీ పక్కనంతా ఎవరు లేరు.
ఓకే.
మీ ట టైమ్ వచ్చినప్పుడు వీసా ఆఫీసర్‌ని చూడాలి. వాళ్ళు అడిగిన క్వెషన్‌కి ఆన్సర్ చేయాలి. అదొక్కటే గుర్తుపెట్టుకోండి అంతే.
ఓకే. చదువు తర్వాత నేను ఇండియా తిరిగి వస్తాను.
హ్మ్. హ్మ్.
ఆ!
హ్మ్.
అని నమ్మించడానికి ఎలా ఎలాంటి ప్రశ్నలు అంటే I mean వారికి నమ్మకం కలగాలి.
హ్మ్. <chuckles> నమ్మించడానికి. నమ్మకం అట్లా అడగండి.
నేను నాన్ ఇమిగ్రెంట్ అనే విషయం వాడికి అర్థం అవ్వాలి అంటే ఎలాంటి జవాబులతో సిద్ధంగా ఉండాలి మనం?
ఆ! ఆ! హ్మ్. సీ, ఇప్పుడు వీసా వీసా రావడానికి సో, నేను చెప్పేదేంటంటే మెయిన్‌గా four reasons.
Okay.
First conduct, మీకు కావాల్సిన ఎడ్యుకేషన్ ఉందా లేదా? అదేంటంటే మీకు జీఆర్ఈ, టోఫెల్, ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ ఎగ్జామ్స్‌తో పాటు ఆహ్, యాప్టిట్యూడ్ ఎగ్జామ్స్ వీటన్నిటిని మీకు అంటే I twenty అంటే మీకు ఒక యూనివర్సిటీ నుండి అడ్మిషన్ వచ్చిందా ఒకటి.
రైట్.
మీ కాండక్ట్ బాగుందా లేదా? అంటే మీ దగ్గర ఏం క్రిమినల్ యాక్టివిటీస్ లేదు.
ఆ!
మీరు మా దేశానికి రావడం వల్ల మా దేశానికి ఏం నష్టం లేదు.
రైట్.
ఓకే. మూడోది ఏంటంటే ఫైనాన్స్.
ఓకే.
మనం మనకు కావాల్సిన డబ్బులు ఉన్నాయా లేదా? ఎళ్లి చదువుకొని రావడానికి మనకు కావాల్సినంత డబ్బులు ఉన్నాయా లేదా?
హ్మ్.
అండ్ లాస్ట్ మేజర్ థింగ్ ఏంటంటే నేను అక్కడికెళ్ళి నా చదువు చదువుకొని మళ్ళీ నా దేశానికి నేను తిరిగొస్తా. ఈ ఫోర్ పాయింట్స్ మీద వీసా ఇస్తారు.
అది.
అంటే నాకున్న ఎక్స్‌పీరియన్స్ ప్రకారం, నాకున్న <chuckles> నాకున్న అవగాహన ప్రకారం దీని మీద ఇవన్నీ కన్సిడర్ చేస్తారని నేను అనుకుంటున్నా.
అవును. అయ్యో! ఇగ మీకే ఉంది ఎక్స్‌పీరియన్స్.
సో, ఈ ఈ విషయాలన్నీ కన్సిడర్ చేస్తారు కాబట్టి మనం ఈ అన్ని విషయాలలో మనం జాగ్రత్తగా ఉండాలి. ఈ ఫోర్ పాయింట్స్‌లో మనం జాగ్రత్తగా ఉండాలి.
రైట్.
అయితే వీసా ఎందుకు రిజెక్ట్ అయిందని మాత్రం అమెరికన్ వీసా ఆఫీసర్ మనకు చెప్పరు.
చెప్పరు.
అందరికీ two one four B form అని ఒక స్టాండర్డ్ ఫార్మ్ ఇస్తారు వీసా రిజెక్ట్ అయినప్పుడు.
ఓకే. ఆ!
ఆ two one four B form is a set of rules. ఆహ్, ఆ టూ వన్ ఫోర్ బిలో కొన్ని సెట్ ఆఫ్ రూల్స్ ఉంటాయి.
అచ్చచ్చా! ఓకే. ఓకే.
ఈ కారణాల వల్ల మీకు వీసా రిజెక్ట్ చేసాం. అంటే you are a potential immigrant. అంటే మీరు ఆ దేశానికి వెళ్తే మళ్ళీ తిరిగి రారు అనేది వన్ ఆఫ్ the clause.
ఇంక రారు. అది. అది.
మీరు అక్కడికెళ్తే మళ్ళీ వెనక్కి రారు అనే పాయింట్ మీద మేము రిజెక్ట్ చేస్తున్నాం అనేది వన్ ఆఫ్ the clause అన్నట్టు.
హ్మ్. హ్మ్.
సో మీరు అడిగిన ప్రశ్నకి మళ్ళీ మేము ఇండి ఇండియాకి వస్తున్నాము, ఇక్కడే సెటిల్ అవుతామని అంటే, ఇంతకుముందు చెప్పిన దాంట్లో ఒకటి ఫస్ట్ థింగ్ ఏంటంటే సోషల్ టైఅప్స్. సోషల్ టైఅప్స్ అంటే మా అమ్మ నాన్న ఇక్కడే ఉన్నారు, నా ఫ్యామిలీ ఇక్కడే ఉంది.
హ్మ్.
కాబట్టి నేను అక్కడికెళ్ళి అక్కడ సెటిల్ అవ్వను.
అవును.
స్ట్రాంగ్ సోషల్ టైఅప్స్ ఉన్నాయి నాకు ఇండియాలో.
Okay.
Strong financial tie ups. Let's say for example మీకు ఇక్కడ <laughs> పెళ్ళి
పెళ్లయిందంటే తొందరగా ఇస్తారేమో. <laughs> లేదనుకో అక్కడ అక్కడ అమ్మాయిని పెళ్లి చేసుకొని వీడు అక్కడే ఉండిపోతాడేమో. <laughs>
పెళ్ళయిందంటే ఇక్కడ వైఫ్ వదిలిపెట్టదు కదా!
అదే. <laughs>
సో వాళ్ళకన్నా ఎక్కువ ఈ వైఫ్ ఫాలో అప్ చేస్తదని.
అదే గదా! <laughs>
So ఆహ్, social tie ups is first thing. Second thing ఏంటంటే ఫైనాన్షియల్ టైఅప్స్. నాకు ఇక్కడ చాలా ఆస్తులున్నాయి.
ఓకే.
ఈ ఆస్తులను వదిలిపెట్టి నేను అక్కడికి వెళ్ళను అనేది ఒకటి.
అవును.
అండ్ ఇంతకుముందు నేను మీకు ఒక చెప్పిన దాంట్లో ఏంటంటే ఆహ్, నాకు ఇక్కడ ఆల్రెడీ జాబ్ ఉంది. ఎక్స్ జాబ్ చేసి పని చేశాను.
అవును.
మాస్టర్స్ లెవెల్‌కి వెళ్తున్నాను. అక్కడ మాస్టర్స్ చదువుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ ఇండియాకి వచ్చిన తర్వాత మళ్ళీ నాకు జాబ్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి నేను అక్కడే ఎందుకుంటాను అని చెప్పి చెప్పడం ఒకటి.
యెస్. ఇంకా టెన్షన్ లేదు. ఓకే.
ఓకే. సో ఇవి మెయిన్ పాయింట్స్ అని నేను అనుకుంటున్నా. కానీ నేను చెప్తున్నా కదా!
ఓకే.
యూఎస్ వీసా అనేది కొంచెం లక్ కూడా ఉండాలి.
ఎగ్జాక్ట్‌లీ.
ఎందుకంటే నా దగ్గర ఉన్న స్టూడెంట్స్‌లో చాలా తక్కువ పర్సెంటేజ్ చాలా తక్కువ పర్సెంటేజ్ ఉండి, చాలా బ్యాక్‌లాగ్స్ ఉండి, మినిమమ్, మినిమమ్ పర్సెంటేజ్ ఉన్న వాళ్ళకు వీసా వచ్చినాయి.
ఆ!
బెస్ట్ పర్సెంటేజ్ ఉండి, మంచి స్కోర్స్ ఉండి, ఫినాన్షియల్‌గా ఎ అన్నీ ఉన్న వాళ్ళకు అన్నీ ఉన్న వాళ్ళకు కూడా రిజెక్ట్ అయినాయి.
స్ట్రాంగున్నా గూడా
అంటే ఒక ఒక వన్ మినిట్‌లో యెస్ వీసా అప్రూవ్డ్ అనే కేసెస్ చాలా ఉన్నాయి.
ఆ!
అదే వన్ మినిట్‌లో ఏమి క్వెషన్స్ అడగకుండా వీసా రిజెక్ట్ చేసిన కేసెస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మీరు అన్నారు కదా! ఏమేమి డాక్యుమెంట్స్ తీసుకెళ్తారనేది.
అవునవును.
ఒక మొత్తం వాళ్ళ ఆస్తుల వాళ్ళ లింక్ డాక్యుమెంట్స్ తీసుకుపోయిన వాళ్ళకు కూడా వీసా రిజెక్ట్స్ అయిన కేసెస్ ఉన్నాయి. ఊరికే జస్ట్ బేసిక్ డాక్యుమెంట్ తీసుకో అసలు ఏం డాక్యుమెంట్ అడగకుండా కూడా వీసా ఇచ్చిన కేసెస్ కూడా ఉన్నాయి. సో కొంచెం యూఎస్ వీసాలో కొంచెం లక్ కూడా ఫేవర్ చేస్తది.
ఓ డియర్! లక్ కూడా ఉండాలి. చేయాలి.
యాహ్!
రైట్. సో, మా వేణుస్వామిని వీళ్ళందరిని పట్టుకొని ఆ పూజలు చేయించుకుంటాం అయితే.
ఆ! <laughs> పూజలు చేస్తే వీసా రాకపోవచ్చు.
<laughs> అవునా?
Because
ఎందుకు మాకు వీసా దేవుడు గూడా ఉన్నాడుగా ఇక్కడ.
ఆ!
హైదరాబాద్‌లో.
చిలుకూరు దేవుడు.
చిలుకూరు బాలాజీ ఉన్నాడు.
ఆ! అందరూ వీసా వచ్చిన తర్వాత వెళ్తా ఉంటారు. అంటే చాలా మంది మొక్కుకుంటారు.
ఆహ్, ఆ! ఫస్ట్ వీసా రావాలని మొక్కుకుంటారు అక్కడికెళ్ళి.
ఎన్నో రౌండ్స్ చేస్తారు.
నూట పది ప్రదక్షిణలేవో చేస్తారు.
అవును. ఓకే.
వచ్చిన తర్వాత మళ్ళెళ్తారు.
మళ్ళీ నూట పది.
ఆ! నూట పది అట్లా.
ఓకే. ఆ!
ఆ!
నాకు చాలా మంది I mean visa వేరే వేరే ప్లేసెస్‌లో ఉన్నవాళ్ళు ఆహ్, I mean ఆహ్, around in and around హైదరాబాద్‌లో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే వీసా రాగానే ఫస్ట్ పాస్‌పోర్ట్ తీసుకుంటారు.
యెస్. హ్మ్. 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 <chuckles>
దేవుడి దగ్గరికెళ్తారు. రౌండ్స్ చేస్తారు.
అవును.
మళ్ళీ నా దగ్గరికొచ్చి ఇట్లా
అంటే దానికన్నా ముందే అక్కడ అప్లికేషన్ పెట్టుంటారు.
అప్లికేషన్ పెట్టురా వచ్చినప్పుడు ఏంటంటే అంత బొట్టు అదంతా ఉంటది.
ఆ! అది. <laughs> ఆ!
ఎవరి నమ్మకాలు వాళ్ళయి.
<chuckles> అది.
But యాహ్!
అది. <chuckles> యెస్.
నేను కూడా విన్నాను. అంటే వీసా దేవుడు వీసా వచ్చిన వాళ్ళకి చాలా మంది అక్కడికి వెళ్తారని విన్నా నేను కూడా.
యెస్. అవును. అవును. ఇక రెండోది.
యాహ్!
సరే ఫస్ట్ టైమ్ వీసా రిజెక్షన్.
హ్మ్.
బాగా కుంగిపోతారు స్టూడెంట్స్ ఇగ.
హ్మ్.
అంద బ జీవితం అంతా అంధకారం అయిపోయిందన్నట్టుగా ఫీల్ అవుతారు.
<chuckles> ఆ! ఆ!
సో, ఫస్ట్ వీసా రిజెక్షన్ అయిన స్టూడెంట్స్ నెక్స్ట్‌కి ఎప్పటికి ప్రిపేర్ అవ్వాలి?
హ్మ్.
ఎలా ప్రిపేర్ అవ్వాలి?
See next time first visa reject అయిన వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ అవైలబుల్ స్లాట్ ఎప్పుడు ఉంటే అప్పుడు వెళ్ళొచ్చు.
ఓకే.
నార్మల్‌గా ఏంటంటే మీరు ఆహ్, వీసా రిజెక్ట్ అవ్వగానే at least it takes one day to update the database.
అచ్చా! అంతే.
అంతే వన్ డే. దాని తర్వాత మీరు మీ దగ్గర డబ్బులుండి, మీ దగ్గర వీసా అపాయింట్‌మెంట్ డేట్ ఉంటే మీరు రోజు ఎళ్ళినా మిమ్మల్ని అనడానికి ఎవరు లేరు. హ్మ్. You can go n number of times.
అవునా? ఓహ్! wonder. ఇది బావుంది.
ఇన్ని ఇన్ని సంవత్సరం ఇన్ని రోజులే వెళ్ళాలి, ఇంత మినిమమ్ ఇన్ని టైమ్సే వెళ్ళాలి అనేది ఎక్కడ కూడా లేదు.
అంటే నేను విన్నానండి. ఒకసారి అయిన తర్వాత చాలా టైం పడుతుంది. మళ్ళీ జేయరు. అంత ఈజీగా చెయ్యరు.
కాదు కాదు. వీసా డేట్స్ దొరకట్లేదు. అండ్ మొన్న రీసెంట్‌లీ కూడా ఏంటంటే ఒక్కసారి వీసా ఫస్ట్ టైమ్ అప్లై చేసే వాళ్ళకు కొంచెం కొన్ని ఎక్కువ డేట్స్ ఉన్నాయి అవైలబిలిటీ.
అచ్చా! ఆహా!
సెకండ్ టైమ్ వాళ్ళకి వీసా డేట్స్ లేవు. కానీ ఒకవేళ మీకు వీసా డేట్స్ అవైలబిలిటీ ఉంటే మీరు ఎన్ని సార్లైనా వెళ్ళొచ్చు.
అచ్చా! ఓకే.
కాకపోతే సీ, నేనేం చెప్తున్నానంటే ఫస్ట్ టైమ్‌కి, సెకండ్ టైమ్‌కి మీరు ఎవాల్యుయేట్ చేసుకోవాలి మీ ప్రొఫైల్‌ని. ఫస్ట్ టైమ్ రిజెక్ట్ అయింది. ఎందుకు రిజెక్ట్ అయింది? ఏ కారణాల వల్ల రిజెక్ట్ అయిందంటే నేను ఎట్లా అసెస్ చేస్తానంటే నేను ఎట్లా అసెస్ చేస్తానంటే ఇప్పుడు మీకు స్టూడెంట్ వీసా రిజెక్ట్ అవ్వగానే ఎందుకు రిజెక్ట్ అయింది అని తెలుసుకోవడానికి స్టూడెంట్స్‌తో మాట్లాడతాం అన్నట్టు మనం.
హ్మ్. ఓకే.
సో, మిమ్మల్ని ఎలాంటి క్వెషన్స్ అడిగారు? ఏ క్వెషన్ ఆహ్, ద్వారా మీకు రిజెక్ట్ అయ్యే చే ఛాన్సెస్ ఉండొచ్చు అని కొంచెం అంచనా వేయగలుగుతాం అన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్టూడెంట్ మీకు ఎన్ని బ్యాక్‌లాగ్స్ ఉన్నాయని అడిగారు.
ఓకే. హ్మ్.
అడగానే అతనికి ఒక ఇరవై బ్యాక్‌లాగ్స్ ఉన్నాయని అన్న అనుకుందాం.
ఆ!
ఓహ్! అవునా అని చెప్పి రిజెక్ట్ చేశారనుకోండి. సో, అప్పుడేమవుతది? ఈ అబ్బాయికి ఇరవై బ్యాక్‌లాగ్‌లు ఉండడం వల్ల రిజెక్ట్ అయ్యారని మనకు ఒక అంచనా వస్తది.
అవును.
ఖచ్చితంగా అదని చెప్పలేను నేను కూడా.
కరెక్ట్. కరెక్ట్.
కానీ ఆ క్వెషన్ దగ్గర ఆపారు కాబట్టి సో, అదే రీజన్ అయ్యుండొచ్చని ఒక అంచనా ఉండి నెక్స్ట్ టైమ్ దానికి జాగ్రత్త చేస్తాం.
ఓకే. ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక యూనివర్సిటీ గురించి మాట్లాడాననుకోండి. ఏ యూనివర్సిటీకి వెళ్తున్నారు? పలానా యూనివర్సిటీకి వెళ్తున్నాం. ఆ పలానా యూనివర్సిటీ ఆహ్, అది ఎవరు సజెస్ట్ చేశారు అంటే సో, పలానా వాళ్ళు స చేశారు.
హ్మ్.
వేరే వేరే సోర్స్ నుండి తెలుసుకున్నాను. అదంత పెద్ద యూనివర్సిటీ కాదే, ఆహ్, ఆ ర్యాంకింగ్ ఎంత అనుకుంటున్నారు? అక్కడ మీకు ఎలా తెలుసు? ఆ యూనివర్సిటీ గురించి స్ట్రెస్ చేసి అప్పుడు మీకు వీసా రిజెక్ట్ అయిందనుకోండి. సో, ఆ యూనివర్సిటీ గురించి స్ట్రెస్ చేస్తారు కాబట్టి యూనివర్సిటీ రిలేటెడ్‌గా మీకు వీసా ఇవ్వలేదు కాబట్టి నెక్స్ట్ టైమ్ వెళ్ళినప్పుడు వేరే యూనివర్సిటీ పెట్టాలి అనేది ఆలోచిస్తాం అన్నట్టు.
వల్ల మంచి అవును. కరెక్ట్.
ఒకవేళ మీకు బ్యాక్‌లాగ్స్ ఎక్కువ ఉన్నాయనుకోండి. ఆ రీజన్ మీద రిజెక్ట్ చేస్తే ఆహ్, మనకు ఎలా తెలుస్తదంటే లె let's sorry ఆ రీజన్ వల్ల మీకు రిజెక్ట్ చేశారనుకుందాం. సో, నెక్స్ట్ టైమ్ వెళ్ళినా బ్యాక్‌లాగ్స్ కౌంట్ అయితే మారదు కదా!
అంతేగా.
కాబట్టి ఇంకా ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయని నెక్స్ట్ టైమ్ వెళ్తున్నప్పుడు ఇంకా ఛాన్సెస్ తక్కువ ఉంటాయి బాబు అని, బాబు, అమ్మ అలా అని చెప్తాం మనం అట్లా.
హుహు. అంతే గదా! ఆ!
అయితే ఆహ్, వీసా రిజెక్ట్ అయినప్పుడు స్టూడెంట్‌తో మాట్లాడి ఆ పాయింట్‌ని అంచనా ఏసి మనం మళ్ళీ నెక్స్ట్ టైమ్ చేయడానికి ఉంటది.
ఓకే.
కాకపోతే నా నేను గమనించింది ఏంటంటే ఈ నాకు ఒక కొన్ని ఒక పదివేల వీసాల పైన చేసున్నాను. ఈ వీసా ఎక్స్‌పీరియన్స్‌తో నేను చెప్పేది ఏంటంటే మీ ప్రొఫైల్ ఒకటుంది. ఓకే. సో, మీ ప్రొఫైల్‌ని ఫస్ట్ టైమ్ రిజెక్ట్ అయిపోయింది. మీ డీఎస్ వన్ సిక్స్టీ ఒకసారి రిజెక్ట్ అయింది.
రైట్.
సెకండ్ టైమ్ మనం వీసా ప్రాసెస్‌కి అప్లై చేసినప్పుడు సెకండ్ టైమ్ అది స్కాన్ చేసినప్పుడు కొ చేంజ్ డేటా క్యాప్చర్ ప్రాసెస్‌లో ఏమవుతదంటే ఏం కొత్త ఇన్ఫర్మేషన్ ఉందా అప్లికేషన్‌లో? ఇప్పుడు let's say for example me ఒక మీరు ఒక మూడు నెలల క్రితం వెళ్లారు, ఇప్పుడు మళ్ళీ వెళ్తున్నారు.
అవును.
ఈ మూడు నెలల్లో మీకు ఏం చేంజ్ ఉంది?
ఏం మారింది? ఓకే.
ఏం మారింది?
ఓకే.
మీ పాస్పోర్ట్ నెంబర్ మారిందని అనుకుందాం ఎగ్జాంపుల్.
ఆ!
దాంట్లో పెద్ద తేడా ఏముండదు వాళ్ళకు. మీ ఇంటి మీ ఇంటి అడ్రస్ మారింది, వాళ్ళకి పెద్ద తేడా ఏముండదు.
ఆ! పెద్ద ఆ!
ఫోన్ నెంబర్ మారింది, పెద్ద తేడా ఏముండదు. ఓకే.
ఆ!
మీ రిఫరెన్స్ కాంటాక్ట్స్ మారింది, తేడా ఏముండదు. ఓకే. ఏది తేడా వస్తుందంటే మీరు ఏం చేంజ్ చేయొచ్చు అంటే, లేదా ఇప్పుడు మీ అమ్మా నాన్న పేరు మార్చడం కావచ్చు, అడ్రస్ అమ్మా నాన్న పేరు మార్చలేము, అడ్రస్లు అవి మార్చినా వాళ్ళకి పెద్ద ఎఫెక్ట్ ఏమి ఉండదు.
ఆ! మార్చలేము. <chuckles> అవును.
సో వాళ్ళు చూసేది ఏంటంటే మెయిన్గా అండ్ ఎడ్యుకేషన్ కూడా టెన్త్ ఇంటర్మీడియట్, మీరు ఇప్పుడు పీజీకి వెళ్తున్నారు, tenth intermediate bachelors level masters level మార్చలేరు, అది అట్లానే ఉంటుంది.
అంతే గదా! అవును.
మీరు మార్చేది ఏంటంటే ఈ మూడు నెలల్లో మీరు ఏం చేస్తారు, ఏదైనా జాబ్లో జాయిన్ అయ్యారు అనుకుందాం ఎగ్జాంపుల్, అది మారుతుంది.
అవును.
ఈ మూడు నెలల్లో మీరు ఏమైనా క్రిమినల్ యాక్టివిటీ చేశారు which is negative, అది మారుతుంది.
అది
అండ్ మెయిన్గా యూనివర్సిటీ అన్నట్టు, మీరు ఏ యూనివర్సిటీ అయితే ఈ యూనివర్సిటీ నుండి ఈ యూనివర్సిటీకి మారారు.
ఆ!
నేనేమంటున్నా అంటే ఒక యూనివర్సిటీ గురించి స్ట్రెస్ చేసి రిజెక్ట్ చేశారు అనుకుందాం.
ఆ!
సో మీరు మల్టిపుల్ యూనివర్సిటీస్ అప్లై చేసినప్పుడు మీకు ఒక మూడు అడ్మిషన్స్ వచ్చాయి.
ఆ!
ఈ యూనివర్సిటీ కనుక మీకు రిజెక్ట్ అయితే అంటే నెక్స్ట్ టైం వెళ్తున్నప్పుడు ఇంకొక బెస్ట్ యూనివర్సిటీ మీద వెళ్ళడం వెళ్ళడం వల్ల ఏంటంటే ముందు
ఓకే. అట్లా మార్చితే వీసా మీద ఏం ప్రభావం ఉండదుగా?
ఏం ప్రభావం ఉండదు.
అచ్చా! ఓకే.
Because ఎందుకంటే మీకు ఒక నాలుగు అడ్మిషన్స్ వచ్చాయి, దానిలో బెస్ట్ పిక్ చేసుకుని వెళ్ళిపోతారు అంతే.
కరెక్ట్. రైట్.
సో వెళ్తున్నప్పుడు ఈ కొత్త అడ్మిషన్ కొత్త యూనివర్సిటీని తీసుకున్నాను అంటే కొంచెం ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే లాస్ట్ టైం మీరు యూనివర్సిటీ మీద స్ట్రెస్ చేశారు, ఈసారి నాకు యూనివర్సిటీ మార్చి మారాను, మారడం వల్ల ఇది కొంచెం బెస్ట్ యూనివర్సిటీ అనుకుని వెళ్తున్నాను అని చెప్పి చెప్పడం.
ఓకే. కాబ హుహు.
అదే మీకు బ్యాక్లాగ్స్ ఎక్కువ ఉన్నాయి అనుకోండి, కొంచెం ఛాన్సెస్ తగ్గుతాయి. ఇలా అని చెప్పేసి ఖచ్చితంగా ఫస్ట్ టైం మీకు ఇరవై బ్యాక్లాగ్లు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైం వెళ్తే ఖచ్చితంగా రిజెక్ట్ అవుతుంది అని కూడా లేదు ఎక్కడ కూడా.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళ వీసా ఎక్స్పీరియన్స్ని ప్రకారం అంచనా వేసి ఒక ఐడియాతోని నెక్స్ట్ టైంకి మనం ట్రై చేస్తాం.
ఓకే.
ఇన్నిసార్లు వెళ్ళాలి అన్నిసార్లు వెళ్ళాలని మాత్రం ఎప్పుడు కూడా ఉండదు, ఎన్నిసార్లు అయినా వెళ్ళొచ్చు. కానీ ఎప్పుడు కూడా ఏంటంటే first time is the best అన్నట్టు, ఫస్ట్ టైంకి బెస్ట్ హిట్ ఇవ్వడానికి చూడాలి.
ఇగ అంతే ఇక.